ఇక కొన్ని వేల మంది మీరిచ్చిన నాసిరకం మద్యం త్రాగి కొన్ని వేల మంది ఇప్పటికే ప్రాణాలు కోల్పోయారు. కొన్ని వేల తాలిబొట్లు తెగిపోయాయి. ఈ తాలిబొట్లు తెగిపోయిన ఈ ఆడవాళ్ళందరూ, మీ ఆడబిడ్డలు, మీరు ఎప్పుడూ చెప్తుంటారే మా ఆడబిడ్డ అని చెప్పి, ఈ ఆడబిడ్డలందరూ ఏకమవుతున్నారు. ఏకమయ్యి త్వరలోనే స్టార్ క్యాంపైనర్లుగా మారుతున్నారని చెప్పి ఈ సందర్భంగా నేను చెప్తున్నాను. చిట్ట చివరగా నేను ఆంధ్ర రాష్ట్ర ప్రజలు కోరేది ఒకటే. ఈరోజు ఆంధ్ర రాష్ట్రం, ఆంధ్రప్రదేశ్ సర్వనాశనం అయిపోయింది. ఏ రంగాన్నంటే చూడండి, యువతను చూడండి, ఉద్యోగాలు లేవు, వలసలు పోతున్నారు, గంజాయికి అలవాటు పడిపోతున్నారు, డ్రగ్స్కి అలవాటు పడిపోతున్నారు, సంఘ విద్రోహ కార్యకలాపాల్లో పాల్గొంటున్నారు. ఒక్కసారి గమనించండి, మీ పిల్లల భవిష్యత్తు గురించి ఒక్కసారి ఆలోచించండి అని నేను కోరుతున్నాను. రాష్ట్రంలో IT రంగాన్ని చూడండి. ఒకప్పుడు తెలుగుదేశం పార్టీ కాలంలో IT రంగం ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో హైదరాబాద్ అద్భుతంగా అభివృద్ధి చెందింది. చివరికి నూతన ఆంధ్రప్రదేశ్లో కూడా విశాఖపట్నం కానీ, తిరుపతి కానీ, కాకినాడ కానీ IT హబ్బులుగా డెవలప్ అవుతున్న సమయంలో ఈ ప్రభుత్వం వచ్చి వేధింపుల వల్ల ఈ రాష్ట్రానికి వచ్చిన కంపెనీలు తిరిగి వెనక్కి వెళ్ళిపోతున్నాయి, తిరిగి క్యూ కట్టేస్తున్నాయి. అంటే రాష్ట్రంలో IT రంగం సర్వనాశనం అయిపోయింది. మన యువతకి, మన పిల్లలకి అసలు ఉపాధి అవకాశాలే పూర్తిగా కొరవడుతున్నాయి. కాబట్టి మేధావులైన, తెలివైన విద్యావంతులారా, తల్లిదండ్రులారా, ఒక్కసారి ఆలోచించండి. ఏం కావాలి మనకి, మన పిల్లలకి ఏం కావాలో ఒక్కసారి మీరందరూ ఆలోచించాలని నేను కోరుతున్నాను. ఈ ఆంధ్రులందరినీ నేను కోరేది ఒక్కటే, ఆలోచించండి. రాష్ట్రం పూర్తిగా సర్వనాశనమైంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పునర్నిర్మాణానికి మీ సహా సహాయ సహకారాలు అందించాలని ఎవరు విజనున్న నాయకుడో, ఎవరు భవిష్యత్తును ఆలోచించే నాయకుడో, ఎవరు మన పిల్లల కొరకు ఆలోచించే నాయకుడో చరిత్రను ఒక్కసారి పరిశీలించి మీ విలువైన ఓటు వేసి రాబోయే రోజుల్లో మంచి భవిష్యత్తును నిర్మించుకోవాలని నేను ఆంధ్ర ప్రజలందరినీ కోరుకుంటున్నాను. Thank you అండి.